మ్యాన్ చేపలు, ఏం పండు చేపలు ఫ్రెండ్స్. ఈ పెద్దవి వాళ్ళకి ఇక్కడ కేజీ ఐదు వందలు అలా పడుతున్నాయి అంటే. ఇక ఫ్రెండ్స్ ఇవి అయితే పాన్ రేట్లు కేజీ వెయ్యి రూపాయలు అలా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవాళ సండే కదా, మార్కెట్ బాగా రష్గా ఉంది ఇవాళ. ఇది Ongole మార్కెట్ ఫ్రెండ్స్. ఇవాళ మనం Ongole మార్కెట్లోకి వచ్చాం. ఇవాళ ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి. మీకోసమని మన పెనుమూడి నుంచి వచ్చాను ఫ్రెండ్స్. కష్టపడి నూట నలభై కిలోమీటర్ల జర్నీ చేసి నైట్ పది పదికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడికి మనం వచ్చేసరికి రెండు అయింది. ఇప్పుడు మార్కెట్ అంత జరుగుతుంది. మూడు అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏముండదు, అంత అయిపోద్ది మార్కెట్. ఫ్రెండ్స్ ఈ రూప్ చంద్ వాళ్ళు కేజీ నూట ఇరవై అంటే రూపాయలు, నూట ఇరవై రూపాయలు అండి ఫ్రెండ్స్ ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం Ongole మార్కెట్కి వచ్చాం, ఫిషింగ్ మార్కెట్కి. ఇక్కడ మొత్తం ఏమేమి రకాల చేపలు అమ్ముతారో అన్నీ చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఈయన మన్నయ్య ఫ్రెండ్స్. ఇవన్నీ కడిసిలు అడిగి అయ్యా
కడిసిలు యాభై, కడిసిలు యాభై, కడిసిలు యాభై, రూపు వంద నూట ఇరవై, వంద నూట ఇరవై, కడిసిలు యాభై యాభై.
ఫ్రెండ్స్. అవి రూప్ చందవాలంటారు. వచ్చేసి కేజీ యాభై రూపాయల మీద వేస్తున్నారు వీళ్ళు బేరగోళ్ళకి. ఆ చందవాలు అయితే వంద నూట ఇరవై అంటున్నారు. అవి రూప్ చందవాలు అవి అవి వంద నూట ఇరవై అంటమ్మా. ఫ్రెండ్స్ ఈ కడిసిలు కేజీ యాభై అంటే ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేవాళ్ళు వస్తున్నారు, బేరగోళ్ళు బాగా వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ టైం కదా, Ongole లో ప్రతి సండే డైలీ వస్తాయి. సండే రోజు ఇంకెక్కువ వస్తాయి సరుకులు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ఇవన్నీ పంకజ్ జల్లలు, అయ్యి పంకజ్ జల్లు అంటారు. ఇవి ఇవి కూడా అయ్యే పంకజ్ జల్లు. ఇవన్నీ చైనా కొరకలు. ఏమో కాకి మోసులు ఫ్రెండ్స్. మనం కాలువలో చిన్న చిన్నవి చూసాం కదా, ఇగో ఇట్లా అవుతాయి పెద్దవి కాకి మోసులు. వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తారు వీళ్ళంతా. సరుకులు ఇక్కడ వేయించుకుని ఇళ్ళంబడి తిరిగి అట్లా అమ్ముకుంటా ఉంటారు. మార్కెట్ మూడు మూడున్నర వరకు అయితే ఇక క్లోజ్ అయిపోద్ది. ఇట్లా బేరగోళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. మార్నింగ్ టైం ఇంకా అట్లా లోపల అమ్ముతారు. ఎన్ని చైనా కొరకలు.
ఫ్రెండ్స్ యాభై రూపాయలు నలభై రూపాయలు అంట కేజీ. ఫ్రెండ్స్ అవి వచ్చేసి డెబ్బై రూపాయలు అంట. అయ్యి సొరిమేమలు అయ్యి ఈ సొర్లే ఫ్రెండ్స్. అవి కలందర్ రొయ్య అంట ఫ్రెండ్స్, కేజీ రెండు వందలు అంట అవి. ఆ కాపాడే రొయ్యలు కేజీ రెండు వందలు అంట ఫ్రెండ్స్. ఇవాళ ఈ ఇట్లా ఈ సరుకు అంతా మా పెనుమూడి నుంచి కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో అట్లా బాక్సుల్లో వస్తుంది ఆ సరుకు. వీళ్ళు అట్లా కమిషన్ బేరగోళ్ళు అనమాట. వాళ్ళు ఇట్లా బేరగోళ్ళకి అమ్మేసి కమిషన్ మీద వేరే వాళ్ళకి మా మార్కెట్లో అమ్మేస్తారు అనమాట. ఇవి గుట్టలు గుట్టలు చేపలు కనపడతా ఉంటాయి. ఎంత నాకు కేజీ ఫ్రెండ్స్? ఇవన్నీ కానాగంతలు ఫ్రెండ్స్. కానాగంతలు చూడండి చాలా తాజాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కానాగంతలు కేజీ వంద రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవి ఏంటి సీసాకాయలు కానాగంతలాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ సీసాకాయలు ఇవి
రాము ఎంత అంట?
అని ఎంతనా కేజీ? ఎనభై రూపాయలు ఫ్రెండ్స్. ఈ కేజీ ఎనభై రూపాయలు అంట ఇవి సీసాకాయలు అంటారు. అవి కవాసులు, అవి కవాసులు ఫ్రెండ్స్ అవి. మీదే ఊరక్క? ఇక్కడేనా ఫ్రెండ్స్? ఈ మామూలు బేరానికి వచ్చారు వీళ్ళు సరుకులు అవి కొనుక్కోడానికి ఫ్రెండ్స్. ఇదిగో పోసిన ఇవన్నీ కవాసులు ఫ్రెండ్స్. అవి అంతా అడుగుదాము వాళ్ళని ఫ్రెండ్స్. ఇవన్నీ కవాసులు ఫ్రెండ్స్. అవి కేజీ డెబ్బై రూపాయలు అంట అవి ఫ్రెండ్స్. ఇవన్నీ కానాగంతలో ఈ కేజీ వంద రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవి ఇరవై కేజీ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి చైనా కొరకలో ఈ సైజు కేజీ ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవి అవి కూడా అయ్యాకనా అదిగో మనం ఆ చివరి నుంచి ఇటు వచ్చాము, ఇవన్నీ చూపించుకొచ్చి వచ్చాము. ఇక్కడ ఎక్కువ ఫ్రెండ్స్. అవి వచ్చేసి కేజీ ఇరవై ఐదు అంట ఫ్రెండ్స్. చైనా కొరకలు ఇవి కేజీ ఇరవై ఐదు అంట ఇవి ఫ్రెండ్స్. ఇక్కడ శనివారం శనివారం హాలిడే అంట ఫ్రెండ్స్. శుక్రవారం, ఆదివారం, మంగళవారం రోజు బాగా ఫ్లోటింగ్ ఉంటుందంట ఫ్రెండ్స్. ఇక్కడ జనం బాగా వస్తూ ఉంటారు. శనివారం ఒక రోజు హాలిడే అంట ఇక్కడ. ఇట్లా బేరగోళ్ళు ఎక్కువగా వచ్చి ఇక్కడ చేపలు కొనుక్కుంటున్నారు. ఇవన్నీ రొయ్యలు ఫ్రెండ్స్. ఇవి ఏమో చైనా కొరకలు, ఏమో బండపర్రలు, అవి ఎక్కడ కనబడింది చూడు సార్ ఫ్రెండ్స్. ఇవి మ్యాన్ చేపలు, ఇవేమో కాకి మోసులు, కాకి మోసులు కాదు ఇవి బొచ్చులు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్. ఈ నలభై యాభై అంట ఫ్రెండ్స్, అవి నలభై యాభై. ఫ్రెండ్స్ మనం ఆ చివరి నుంచి ఇటు వచ్చాము, ఇప్పుడు మళ్ళీ ఇటు వెళ్దాము. ఇటు కూడా వెళ్తే ఇటు కూడా చేపలు కనబడుతున్నాయి కదా. ఎక్కువగా చైనా గొరకలు ఇవే ఉంటున్నాయి ఎక్కువ. ఈ సైజు వచ్చేసి నలభై యాభై ముప్పై ఇరవై ఆ రేంజ్లో ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఈ తుల్లులు ఇవి ఇవి కూడా తుల్లులే, చాలా బాగుంటాయి ఇవి. ముళ్ళు ఉంటుంది కానీ ఫ్రెండ్స్ ఈ కేజీ నూట ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవన్నీ రొయ్యలు
వంద అంటే కేజీ వంద రూపాయలే.
ఫ్రెండ్స్. ఈ కేజీ వంద రూపాయలు అంటారు ఫ్రెండ్స్.
అయిపో వచ్చింది.
అయిపో వచ్చినాయి అంట. కేజీ వంద రూపాయలు అంట ఫ్రెండ్స్ ఇవి ఈ సైజు. ఇవి ఎంతన్నా ఫ్రెండ్స్? ఈ చిన్న సైజు సొరి సొరి చేపలు అంటాం మనం. ఈ కేజీ ఎనభై అంట అన్న. జల్ల అలాగన్నా ముప్పై ఫ్రెండ్స్. జల్ల అయ్యి ముప్పై రూపాయలు. అవి అవి సొరలే కన్నా, సొరి చేపలేగా, సొరలే కన్నా ఫ్రెండ్స్. ఈ సొరి మేమలో చిన్నవి అరవై రూపాయలు అంట, ఏం నలభై రూపాయలు అంట. జల్ల అయితే ముప్పై రూపాయలు. అన్నయ్య వాళ్ళు అన్న ఎలాగన్నా ఇవి కేజీ ఎలాగన్నా? ఇవి నూట ఇరవై ఫ్రెండ్స్. అవి రూప్ చంద్వా కేజీ నూట ఇరవై అంట ఫ్రెండ్స్. ఇవి ఎవరికి ఎన్ని కేజీలు కావద్దు అన్న అట్లా బేరగోళ్ళకి వేస్తున్నారు వీళ్ళు. ఇరవై ఐదు కేజీలు అంట ఫ్రెండ్స్ అవన్నీ. ఇట్లా ఇట్లా పైనుంచి వచ్చిన సరుకుని ఇట్లా బేరగోళ్ళకి వీళ్ళు వేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ ఒక పది కేజీలు ఇరవై కేజీలు అలా వేసుకుని ఇళ్ళంబడి తీసుకుని వెళ్ళి వాళ్ళు అమ్ముకుంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కేజీ నూట యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్ ఈ సైజు. అది అక్కడ ఉన్న జల్లో ముప్పై రూపాయలు అంట కేజీ. అవి వచ్చేసి కడిసిలో అవి యాభై రూపాయలు. అవి రూప్చంద్ వాళ్ళు అవి వచ్చేసి నూట ఇరవై రూపాయలు. అవి కడిసిలో యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్ అవి.
పెద్ద పెద్ద రొయ్య వంద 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 రావాలా?
ఫ్రెండ్స్ ఈ రొయ్యలు కేజీ వంద రూపాయలు అంట. కడిసిలో యాభై రూపాయలు అట్లా అరుస్తున్నారు.
అదే పెద్ద రొయ్య వంద.
డైలీ
మీరు డైలీ
మాకు బాక్స్కి వచ్చేసి యాభై రూపాయలు ఇస్తారన్న. అటు ఎన్ని బాక్సులు వస్తే అంత మంది చేస్తే మేము మేమందరం పంచుకుంటాం. అది
పంచుకుంటారు అంటే కేజీ లెక్క బాక్స్ బాక్స్కి వచ్చి యాభై.
బాక్స్కి వచ్చి
ఫ్రెండ్స్ వీళ్ళకి వచ్చి బాక్స్కి వచ్చి యాభై రూపాయలు అలా ఇస్తారంట కమిషన్. ఇక వీళ్ళు మనోళ్ళు అమ్మి వీళ్ళకి సేల్ చేసి ఇస్తామే, బయట నుంచి సరుకు వస్తుంది కదా వాళ్ళకి, వాళ్ళకి అమ్మి వీళ్ళ వీళ్ళంతా అట్లా ఎన్ని బాక్సులు వస్తాయి.
ఈయన ఓనరు, ఈయన
ఈయన ఈ అన్నయ్య ఈయన ఫ్రెండ్స్ వీళ్ళు ఓనర్ అంట ఈయన.
పెద్ద పెద్ద రొయ్య వంద.
ఫ్రెండ్స్ బాక్స్కి యాభై అలా ఇస్తారంట వీళ్ళకి కమిషన్ మీద అనమాట. మన వాళ్ళు అమ్మి వీళ్ళకి పెడ అమ్మి పెడతారు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇలా కస్టమర్స్ వస్తారు. ఏ సార్
పెద్ద పెద్ద రొయ్య వంద రావాలా? వంద వంద. ఏనమ్మా వంద.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చే బేరగోళ్ళు ఎక్కువగా ఈ చుట్టుపక్కల ఏరియా నుంచి వస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఆటో ఛార్జ్ వచ్చేసి వంద రూపాయలు అంట ఫ్రెండ్స్, ఓన్లీ ఒక డ్రాప్కి. మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు వెళ్ళరంట, మధ్యలో ఎక్కడన్నా దిగేస్తూ ఉంటారంట వీళ్ళు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఆటోలు చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో, అంటే మధ్యలో ఎక్కడన్నా దిగేస్తారంట, అప్పుడు యాభై రూపాయలు ఇవ్వాలంట. అక్కడ ఆ ఊరు నుంచి తీసుకొస్తే అది వంద రూపాయలు. బాగున్న ఉన్నారు చూడండి ఇవన్నీ అయ్యే ఆటోలు వ్యాన్లు. ప్రశాంతంగా ఉంది. టైం వచ్చేసి మూడు మూడు కూడా అవ్వలేదు ఫ్రెండ్స్, రెండు నలభై అయింది. ఈ ఆటోలన్నీ కిరాయిలకు వచ్చినాయి. వీళ్ళకి ఒక్కొక్కరికి మనిషికి వంద రూపాయలు అంట. మళ్ళీ రిటర్న్లో ఎక్కడ వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు కదా, ఈ అమ్మాలి కదా, దారిలో ఎక్కడో ఒకటి సైడ్ దిగిపోతారు. మనిషికి వచ్చి మధ్యలో యాభై రూపాయలు అట్లా నూట యాభై అట్లా ఛార్జ్ పడుతుంది వీళ్ళకి. ఒంటి గంటకు వస్తారా మళ్ళీ? ఇప్పుడు
మళ్ళీ మూడు గంటలకు మూడున్నర
వీళ్ళని ఇప్పుడు ఇళ్ళకి కదా మధ్యలోనే ఎక్కడ మధ్యలో దింపేసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్.
మధ్యలో దింపేసాను.
ఇప్పుడు వీడు అక్క వీళ్ళు అక్కడక్కడ కొనుక్కొచ్చుకుని చేపలు ఇట్లా లోడ్ చేసేసుకున్నారు. అన్న డైలీ వస్తావా లేకపోతే ఓన్లీ ఆ సండే రోజు వస్తా?
డైలీ వస్తా, శనివారం ఒక్కరోజు ఆగి.
డైలీ వస్తా, శనివారం ఒక రోజు ఆపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ శనివారం సెలవు అంట సన్ మార్కెట్, అందుకని శనివారం ఒక రోజు రారంట వీళ్ళు. వీళ్ళు మార్నింగ్ ఒంటి గంటకల్లా బయలుదేరి వీళ్ళు వస్తారు. చాలామంది ఆటోల కోసం చూస్తున్నారు, కొంతమంది కొనుక్కొచ్చుకుంటారు కదా. ఇట్లా అయిపోయిన వాళ్ళు ఇలా ప్యాక్ చేసుకుని కట్టుకుని వెళ్ళిపోతారు. మధ్యలో దారిలో దింపితే అమ్ముకుని ఇళ్ళకి వెళ్ళిపోతారు. అదే ఫ్రెండ్స్ వీళ్ళ జీవనాధారం డైలీ. ఫ్రెండ్స్ వీళ్ళు కొని తెచ్చుకున్న సరుకులు ఇవి. వీళ్ళ ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇళ్ళంపడు అమ్ముకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు డైలీ. డైలీ ఇదే ఫ్రెండ్స్ వీళ్ళ జీవనాధారం. సన్ శనివారం ఒకరోజు హాలిడే అంట ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్ సెలవు. మిగతా రోజుల్లో డైలీ వస్తారు వీళ్ళు. చుట్టుపక్కల ఏరియాలో ఫ్రెండ్స్ వీళ్ళంతా.
ఫ్రెండ్స్ ఇలా వీళ్ళు చేపలు ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయి ఇళ్ళప్పుడు అమ్ముకుంటారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఆటోలే. మార్నింగ్ పన్నెండింటి కాడి నుంచి బేరం జరిగిద్దంట ఫ్రెండ్స్. బాగా చాలా బళ్ళు వెళ్ళిపోయినాయి. లోపల అక్కడ మామూలుగా అక్కడ చూశారు కదా ఆ జట్టీలో మామూలుగా ఇక ఈ మారు బేరాన్ని కొనుక్కున్న ఇప్పుడు హోల్సేల్ రేట్లు కొన్న వాళ్ళు వాళ్ళు ఇంకా ఎక్కువ రేట్లు చెప్పి అక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు చూడండి ప్రశాంతంగా ఇవన్నీ జట్టీలు. ఇప్పుడు టైం వచ్చేసి పాతకు నాలుగు అట అట్లా అవుతుంది. మార్నింగ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇవి కాసేపు ఆగి మనం ఇవన్నీ చూపిస్తాను మీకు. ఇదంతా ఇప్పుడు దూరం నుంచి వచ్చిన వాళ్ళు అంతా స్లీపింగ్ చేస్తూ ఉన్నారు, నిద్రపోతున్నారు చాలామంది. మార్నింగ్ ఆరు కాడి నుంచి ఇక్కడ వస్తారు ఫ్రెండ్స్ కస్టమర్స్, వాళ్ళు కొనుక్కుంటారు. అవి కూడా మీకు చూపిస్తాను. అంత ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. అక్కడ అటు సైడ్ అంతా చేపల హోల్సేల్ అవన్నీ ఇప్పుడు చూపించాను కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ ఆరు అయింది. నైట్ అంతా ఇక్కడ ఇదంతా ఏరియాలో అంతా హోల్సేల్ హోల్సేల్ బిజినెస్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా రిటైల్ బిజినెస్. అక్కడ ఓన్లీ కూరలకి వాటికి అమ్మేవాళ్ళు మాత్రం అమ్ముతారు. ఇట్లా హోల్సేల్గా వేసేవాళ్ళు లేదు ఫ్రెండ్స్. వాళ్ళకి ఉన్నా కానీ ఇక్కడ ఆపేస్తారు. మళ్ళీ నైట్ రేపు రేపు మళ్ళీ నైట్ మొదలు పెడతారు మళ్ళీ. ఇక ఇప్పుడు కూరలు అవి అమ్ముతారు, కూరల చేపలు ఇలాంటివన్నీ అమ్ముతారు. ఇప్పుడు ఇవి కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా ఇక్కడ ఏంటంటే మనం రాత్రి చూశాను కదా మీరు, ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ అమ్మారు హోల్సేల్ హోల్సేల్గా. ఎక్కడన్నా కొద్దిగా సరుకు మిగిలినా ఇక ఇవన్నీ ఎత్తేసుకుని మళ్ళీ ఐస్ బాక్సుల్లో లోడ్ చేసి మళ్ళీ రేపు అమ్ముతారంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ అమ్మినా ఇక ఉపయోగం ఏమి ఉండదంట వీళ్ళకి. ఇప్పుడు చూడు ఇదంతా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ హోల్సేల్ అయిపోయింది కదా, ఇక ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ప్లేస్లో రిటైల్ అనమాట. అక్కడ రాత్రి కొనుక్కొచ్చుకున్న వాళ్ళంతా ఫ్రెండ్స్, రాత్రి ఇక్కడ వీళ్ళంతా హోల్సేల్గా కొనుక్కున్న వాళ్ళు ఇక్కడ అమ్ముకుంటారు అనమాట కూరలకి. ఇప్పుడు అక్క మీది ఎక్కడక్క? మీది షాప్ ఉందా లేదా? కోసేవాళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ ప్లేస్లో చేసి ఇస్తున్నారు చేపలు అవి. అదే అక్కడ చేసి ఇస్తున్నారు. ఇక్కడ మనం ఇప్పుడు చేపలు అవి ఇక్కడ అమ్ముతారో మనం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎన్ని చేపలు ఇక్కడ ఇవన్నీ సేల్ చేస్తారు. మనం ఇక్కడ కొనుక్కునేది అటు సైడ్కి వెళ్తే అక్కడ చేసే కేజీ వెయ్యి రూపాయలు పడుతున్నాయి అంట అవి సందువాలు అవి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రాగిండ్లు, వచ్చి రొయ్యలు, ఈ సీసాకాయలు ఫ్రెండ్స్. ఈ రూప్ చందువాలు. ఇక్కడ అన్ని రకాల చేపలు అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అక్క ఎంత పడతాయి అక్క కేజీ? కేజీ ఎంత పడుతుంది? రెండు వందలు ఫ్రెండ్స్. ఈ రెండు వందలు ఈ కేజీ. అవక్క ఇవి అవక్క రూప్ చందులు ఎంత? నూట ముప్పై అంట ఫ్రెండ్స్ ఇవి రూప్ చందులు. అవక్క పండు చేప
మూడు వందల యాభై, పండు చేప ఐదు వందలు, వంజిరాలు ఎనిమిది వందలు.
ఫ్రెండ్స్. ఇవి వంజనాలు అయితే ఎనిమిది వందలు, పండు చేప అయితే ఐదు వందలు. ఇవైతే ఇవి నూట ముప్పై అంట ఫ్రెండ్స్. ఇవి మొయ్యలు అయితే మూడు వందలు.
ఇవి ఎంత పడతాయి అన్న?
ఎంత పడుతుంది అడుగు.
ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఇవన్నీ ఇదిగో రాగండ్లు, ఇవన్నీ ఇదన్నీ కట్ల చేప అనుకుంటా. ఇది ఇవన్నీ పొండి చేపలు ఫ్రెండ్స్. ఇవన్నీ చందవాలు, అది అయితే రొయ్యలు
తోక తోక ఎంత? తోక చేపలు నూట యాభై అంట, వన్ ఫిఫ్టీ.
ఫ్రెండ్స్. ఇవి వన్ ఫిఫ్టీ అంట తోక చేపలు. ఇవి ఇవి రిబ్బన్ fish. ఇవి మన దగ్గర ఉప్పు చేపలు చప్పిడి ఉంటాయి కదా మన కొట్లో
తోక చేపలు అని చెప్పు.
ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడికి వచ్చి మనం చేపలు అవి కొనుక్కుని అది అటు సైడ్ తీసుకెళ్తే అక్కడ చేసేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. రొయ్యలు, టైగర్ రొయ్యలు, ఇదిగా ఇవన్నీ బొచ్చులు, ఈ రాగండ్లు, చందవాలు, రొయ్యలు, మేమలు, శేషాకాయలు ఫ్రెండ్స్. ఈ రాత్రి మనం చూసాం కదా ఇవన్నీ. మీకు ఎంత ఇస్తారు కేజీకి ఇక్కడ?
దారం తెస్తే నలభై రూపాయలు, దారం తెస్తే నలభై, మామూలుగా వచ్చి
ఏంటక్క? మామూలుగా అయితే ముప్పై ఫ్రెండ్స్. ఈ రొయ్యల్లో వెనకాల ఎన్నులో దారం ఉంటుంది కదా, అది అది లాగితే నలభై, మామూలుగా గిల్లమంటే ఈ ముప్పై రూపాయలు అంట ఫ్రెండ్స్ వీళ్ళకి కేజీకి. అటు సైడ్ కూడా చేసిస్తున్నారు, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ అంతా చేపలు అన్ని రకాలు ఉంటున్నాయి. ఎక్కువ పండు చేపలు, మేమలు, రొయ్యలు మొత్తం అన్నీ ఉంటున్నాయి. ఇవి అయితే వంజనాలు ఫ్రెండ్స్. ఇవి వంజనాలు, ఇవేమో జల్లలు, అదే పంకా జల్లలు అంటారు, ఈ చెరువుల్లో పెంచేవి. ఈ చైనా కొరకలు, అవేమో రొయ్యలు, ఇవన్నీ ఇవేమో రాగిండ్లు, ఏమో పంకా జల్ల, అయ్యి అవేమో మేల చేపలు. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారన్నా?
నేను మూడు సంవత్సరాల నుంచి నేను కొట్లో గుమ్మస్తాను.
ఆహా, తర్వాత ఇది పెట్టుకున్నా. ఇది ఎంత పడుతుంది వంజనం?
వంద ఏడు వందలు,
ఏడు వందలు. అది పండు చేప ఐదు వందలు.
ఐదు వందలు,
అవి మేమలు అయితే
అది వేసింది మూడు వందలు చేశారు, మూడు వందల యాభై అట్లా,
ఫ్రెండ్స్ అవి మేమలు అయితే మూడు వందల యాభై అలా అమ్ముతారంట. అవి రాగిండ్లు అన్న ఫ్రెండ్స్, రాగిండ్లు అయితే నూట యాభై అంట.
నూట యాభై,
ఇవి రొయ్యలు
రెండు వందలు, రెండు వందల ఎనభై,
ఇవైతే రెండు వందలు, రెండు వందల ఎనభై, మూడు వందలు ఆ రేంజ్లో ఉంటాయి అంట. ఇవి అన్న పాంప్లెట్లు పన్నెండు వందలు ఫ్రెండ్స్.
పన్నెండు వందలు.
ఇది అన్నీ ఇట్లాగే ఉంటాయి రేట్లు. అందరి దగ్గర అందరి దగ్గర కుడియడంగా ఎలాగ ఉంటాయి ఫ్రెండ్స్ రేట్లు. ఇప్పుడు ఈ చేపలు ఆ ధరని చేస్తున్నారు, అవి కూడా చూద్దాం ఇప్పుడు మనం ఒకటి వెళ్ళి. అన్న ఎంత పడతాయన్నా?
నూట యాభై అమ్మా.
నూట యాభై. కవాసులాగి కోలాస్ అవి ఆ రొయ్య
కొలాసులు ఇది సముద్రయ్య, ఏడు రయ్య.
ఏడు రొయ్య అది ఎంతన్నా?
ఇది మూడు యాభై, మూడు వందలు, నూట యాభై, రెండు వందల యాభై, రెండు వందలు,
రెండు వందలు. ఈ రెండు వందలు, రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
అవి నూట యాభై.
అది నూట యాభై,
అవి కానాగంతలు ఫ్రెండ్స్ నూట యాభై. అవి వంజనాలన్నా ఎంత?
వందల యాభై, ఐదు నాలుగు వందలు కిలో, నాలుగు వందలు.
ఎంత కేజీ? నాలుగు వందలు ఫ్రెండ్స్. అవి కేజీ నాలుగు వందలు అంట వంజనాలు అవి.
ఫ్రెండ్స్ అటు ఎండు చేపల కొట్టు కాడ ఉందా, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడే మార్నింగ్ అయింది కదా, తీసారా కొట్టు చూడండి. ఇది కూడా ఇక్కడ మన రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ ఎలా ఉంటాయో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇదిగోండి మన సైడ్ ఎలా ఉన్నాయో ఇటు సైడ్ రొయ్యలు అవన్నీ చూడండి. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్నా?
మేము పుట్టుక అంటే ఇక్కడేగా, ఇప్పుడు కాదు, మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఏనా ఇక్కడే ఉంటున్నారా?
మా సొంత ఊరు కొత్తపట్నం.
ఆహా తెలుసు.
కొత్తపట్నం ఐడియా ఉందా? కొత్తపట్నం. మేము చిన్నపిల్లల నుంచి వచ్చి ఫస్ట్ మా అమ్మ నాన్నగారు చేసే చేసేవాళ్ళు.
మీకు సరిగ్గా ఎక్కడి నుంచి తెస్తారన్నా?
చందోలు,
మీరు చందోలు వస్తానా?
నిజాంపట్నము, వాటి నుంచి చేప కొట్టారు.
లెక్క ఫ్రెండ్స్ అవన్నీ ఎండు చేపలు కొట్లంట. ఇంకా ఇంకా తీయలేదు మనకు.
వరుసంతా అయ్యే.
ఇప్పుడు ఆరు అయింది కదా, ఆరున్నర అయింది. ఇప్పుడు అన్నయ్య చదువుతున్నాడు ఒక్కడే.
ఈరోజు కొంతమంది రారు, ఈరోజు చర్చికి పోతున్నారు.
రారా ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, కొంతమంది చర్చికి కూడా వెళ్తారంట, అందరు రారంట. ఇది అయితే రొయ్యలు ఫ్రెండ్స్, ఇది రొయ్యలు ఇంకో రకం, ఈ ఒక రకం అన్న. ఇయ్యగా కన్నా చెంగుడు రొయ్యలు ఫ్రెండ్స్. ఈ రెండు రకాల చెంగుడు రొయ్యలే. మెత్తళ్ళు అయితే మీడియం సైజు ఉండి చాలా రకాలు ఉన్నాయి, చిన్న చిన్న సైజులు ఇవన్నీ. ఇవి ఎంత పడుతున్నాయి అన్న ఈ రొయ్యలు
మేము మేము అమ్మేది విడిగా పావు కేజీ రెండు వందలు లెక్క. మీరు ఎలా అమ్ముతారు?
ఫ్రెండ్స్? ఈ అయితే పావు రెండు వందలు అంట ఫ్రెండ్స్. ఈ సైజు వచ్చేసి ఎంతన్నా ఈ మ్యాన్ చేప
మీకు ఇంకా ఇప్పుడు పచ్చి మూడు వందలు అమ్ముతారు ఇవి హోల్సేల్ రేట్లో.
అమ్ముతారు. అవునా, ఆరు వందలు ఫ్రెండ్స్.
మేము ఆరు వందలు అమ్ముతాం.
ఈ మేమలు ఆరు వందలు ఫ్రెండ్స్. మన దగ్గర అయితే నాలుగు వందలు అంటే అమ్ము అంటున్నారు. ఇగో చూడు సార్, నా ఆ సైజు నాలుగు వందలకు కూడా వెళ్తలే, రావట్లే అసలు, అది వాళ్ళకి అర్థం అవ్వట్లే.
మీ దగ్గర నాలుగు వందల ఆ సైజు పచ్చి రావట్లేదు కదబ్బా.
ఈ ఫ్రెండ్స్ ఈ సైజు చేపలు మనం నాలుగు వందలు అంటే అమ్ము అంటున్నారు, మన దగ్గర ఎక్కువ మూడు వందలు.
నేను నాగారు అంకులు పచ్చి నేను మూడు వందలు ఎకరం కొన్నాను. పచ్చి మూడు వందలు
ఫ్రెండ్స్ యాజ్ it ఈస్గా మన దగ్గర ఉన్నటువంటి ఇవన్నీ చైనా గొరకలు ఫ్రెండ్స్. ఇవన్నీ తిప్పి పీసేసినాయి అనమాట.
ఆ సైజు ఉన్నాయి.
ఇగో ఈ మ్యాన్ చేపలు కేజీ ఆరు వందలు అంటే ఫ్రెండ్స్.
డ్యామేజ్
సావడాలు, చప్పిడి సావడాలు ఇవి కూడా ఉండి, ఈ మెత్తాళ్ళు ఉండి, అన్ని రకాలు ఉండి
కాఫీ చెప్పాము రోజు కాఫీ గురువారం రోజు. ఏం బావా?
ఫ్రెండ్స్. ఇప్పుడు అటు చేపలు అవి చేస్తున్నారు, అవి కూడా వెళ్దాం అటు మనం.
ఏం చేయమంటావు?
చేపలు అవి చేసేస్తున్నారు నీట్గా. యాజ్ it ఈస్గా అన్ని చోట్ల మనం తిరిగే ఏరియాలాగానే చేసేస్తున్నారు ఫ్రెండ్స్ నీట్గా. చేపలు మీరు అటు కొనుక్కొచ్చుకుంటే చేసేస్తున్నారు. కేజీకి వచ్చేసి ముప్పై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇట్లా వెన్ను ఎన్ను మీద పేగు ఇలా ఆగితే నలభై రూపాయలు అంట. చూశారు కదా, నిన్న అయితే వాళ్ళ రాత్రి మనం వచ్చినప్పుడు పొలగాళ్ళు లేరు ఇక్కడ. అసలు ఇప్పుడు ఇక్కడ అసలు ఇసుకే తిరాలన్నట్టుగా జనం మామూలుగా లేరు, అసలు ఖాళీగా లేదు. ఎంత బాబాయ్ కేజీకి గిల్లితే? తీస్తే ఎంత బాబాయ్ పప్పు ఒలిస్తే?
కిలో ముప్పై రూపాయలు.
కేజీకి ముప్పై. ఆహా. ఏది ఎన్ను ఎన్ను వాటి మీద పేగు లాగితే నలభై రూపాయలు అంటున్నారా?
పేగు లోపల పేగు ఉంటుంది, ఆ పేగు తీస్తే నలభై.
నలభై. చేపలు అయితే అన్న
చేపలైనా అంతే ముప్పై రూపాయలే.
ముప్పై రూపాయలు కేజీ. ఏ చేప అయినా అంతేనా ఫ్రెండ్స్? ఏ చేప అయినా కేజీకి ముప్పై రూపాయలు అలా ఉంటుందంట యావరేజ్న. ఇక మనం అటు కొనుక్కొచ్చుకుని ఇటు తెచ్చుకుంటే ఇటు చేసిస్తారు ఎక్క వాళ్ళు.
ఫ్రెండ్స్. అవి చందవాలు, రేట్ ఎక్కువ అనమాట. కేజీ వెయ్యి రూపాయలు అలా ఉంటాయి. ఇక ఏమో పంకజ్ జల్ల జల్లము, ఏమో తుల్లులు ఇవన్నీ చేస్తున్నారు అక్కడ. మనం ఇక అటు కూడా వెళ్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను అటు కూడా.
నీట్గా పంపించాలి.
ఫ్రెండ్స్ ఇటు కూడా చేసేస్తున్నారు చేపలు. ఇటు కూడా వస్తే నీట్గా కట్ చేసేస్తున్నారు చేపలు అవి. ఫ్రెండ్స్ ఇటు సైడ్ కూడా మీరు చేపలు కొని తెచ్చుకుంటే ఇటు కూడా చేసేస్తున్నారు ఫ్రెండ్స్ నీట్గా చేపలు అయ్యి. ఇది మార్కెట్ బ్యాక్ సైడ్ ఇది ఇదంతా ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయింది కదా, ఇంక ఇక్కడ నుంచి ఫ్లోటింగ్ బాగా ఉంటుందంట. ఇంకో కొంచెం సేపు ఉంటే జనం బాగా వస్తారు. ఇటు సైడ్ రాత్రి అయితే ఇదంతా ఫుల్ రష్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ హోల్సేల్ అనమాట. ఇక్కడ అమ్మేసిన సరుకు అటు అటు తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు. ఇప్పుడు ఇవన్నీ మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం చాలా దూరం కష్టపడి వచ్చాను. ఒంగోలు మార్కెట్ ఇదే ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆల్ అని ఆప్షన్ నొక్కండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో త్వరగా మీకు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.